హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సాయి చానల్ ఆల్ ఇన్ వన్ హాయ్ ఫ్రెండ్స్ ఇవాళ సండే కదా ఫ్రెండ్స్ మార్కెట్కి వెళ్ళి రొయ్యలు తీసుకొచ్చాను రెండు కిలోలు తీసుకుంటే రెండు కిలోలకి మనకి ఒలిస్తే ఇవన్నీ ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొచ్చి కడుగుతున్నాను ఇవి చూడండి ఇందులో సాల్ట్ పసుపు పెరుగు వేసాను మనం ఇవి కడిగేటప్పుడే ఇవి రొయ్యలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ వాళ్ళైతే మార్కెట్లో శుభ్రం చేస్తే ఇవి తీరు కదా ఇదిగో ఇది కొంచెం కండట్లు అనేసి ఇదిగో ఇలా తీసేయండి ఇలా వచ్చేస్తుంది ఇది చాలామంది తీసుకోరు నేనైతే తీస్తాను ఇలా తీసేసాను చూడండి అన్నీ అలానే తీసుకోవాలి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలో చూసుకుందాము పసుపు వేసాను పసుపు వేస్తే మనకేంటంటే నీస్ వాసన లేకుండా వెళ్ళిపోతుంది అందుకని నేను పసుపు వేసి కడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్ ఇందాక రొయ్యలు కడిగే చూపించాను కదా నేనేం చేశానంటే ఇంకొంచెము పసుపు కొంచెం సాల్ట్ వేసి ఏడు విజిల్లు రానిచ్చాను కుక్కర్లో చూడండి కనిపిస్తుంది కదా మనం విజిల్ రానిచ్చేటప్పటికి దాంట్లో ఉన్న నీళ్ళు కూడా బయటకు వచ్చేసినాయి అవి ఏం తినవసరం లేదు మనం ఇప్పుడు ఏం చేద్దామంటే చూడండి ఉల్లిపాయ మూడు పచ్చిమిర్చి అండి ఒక ఉల్లిపాయ మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా వేసేస్తున్నా చూడండి సాల్ట్ కూడా కొంచమే వేశాను ఫ్రెండ్స్ నేను ఇంకొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను ఇది చూడండి ఇంకొంచెం సాల్ట్ కూడా వేసాను సాల్ట్ ధనియాల పొడి కొబ్బరి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్ కొబ్బరి ఇప్పుడు తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెండ్స్ ఇది తెల్లగడ్డ ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఇది అల్లం అల్లం కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఈ మొత్తము ఒక్కొక్క ఒక్కొక్క టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను ఇప్పుడు ఇందులోనే మనము కారం కూడా యాడ్ చేసుకుందాము చూడండి కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను రొయ్యలు కాబట్టి మనకి కారంగానే కావాలి ఒక స్పూన్ వేసేసాను చూడండి ఈ మొత్తము బాగా కలిపేసుకుందాము ఈ మొత్తము బాగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్ మనం చూడండి అన్నీ కలిసిపోయినాయి కదా మసాలాలు ధనియాల పొడి మనకి ఆనియన్ పచ్చిమిర్చి సాల్ట్ ఇప్పుడు ఇవేం చేయాలంటే వా చూడండి ఫ్రెండ్స్ మనం తవా పెట్టేసుకున్నాము ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం వేడైపోయింది కొంచెం నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాము ఆయిల్ వేడైపోయింది కదా ఇప్పుడు మనం ఇవి వేసేసుకున్నాము రొయ్యలు వేసుకున్నాం కదా ఆయిల్ వేడైపోయింది రొయ్యలు వేసుకున్నాం మొత్తం వాటర్ వాటర్తో వేసేసుకున్నాము ఇది మనకి బాగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు పడుతుందిలే మనం హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఉడికించుకుందాము ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకుందాము చూడండి ఫ్రెండ్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా మసాలా మూటకైంది చూసుకుందాం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలనుకున్నాం కదా చూడండి వాటర్ మొత్తం ఇరిగిపోయినాయి మనకి చూడండి ఇంకా మనకి అది డ్రై అయిపోవాలి ఫ్రైలాగా ఇంకా మనకి రెండు మూడు నిమిషాలు పడుతుంది ఆల్రెడీ ఉడికిపోయిన రొయ్యలే కాబట్టి మసాలాలు కొద్దిగా పచ్చివాసన పోవాలని చెప్పేసి నేను వేయిస్తున్నాను వాటర్ కూడా రొయ్యలే కదా మనం వాటర్ వాటర్ తీసేసేమనుకో మనకున్న టేస్ట్ అంతా వెళ్ళిపోద్ది అని చెప్పేసి నేను వాటర్ తోటి వేయబట్టి మనకి లేట్ అయింది అయినా ఏం ప్రాబ్లం ఏం లేదు చూడండి ఇంకొంచెం ఒక టూ త్రీ మినిట్స్ పెట్టేసుకుందాం ఇట్లానే గ్యాస్ మీద మనకి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది బాగా డ్రై అయిపోయి రొయ్యలు మనకి బాగా చక్కగా కనిపిస్తాయి ఫ్రెండ్స్ చూడండి ఓకే చూడండి ఫ్రెండ్స్ మనకి ఫ్రై రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది సిమ్లో పెట్టుకున్నాం కదా బాగా ఎర్రగా వచ్చేసింది కదా ఫ్రై మనకి చూడండి మసాలా మొత్తం ఎగిపోయింది ఇక్కడ మసాలా కూడా మనకి చూడండి రెడ్ షేడ్లో వస్తుంది మసాలా కూడా మనం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము అయిపోయింది కాబట్టి చూడండి ఫ్రెండ్స్ నేనైతే కొత్తిమీర కత్తిరతో కట్ చేస్తాను మా వారేమో నాటిగా జోక్ చేయ నన్ను జోక్లు వేస్తూ నవ్విస్తూ ఉంటారు కడిగి పక్కన పెట్టుకొని నేను గ్లాసులో వేసేటప్పుడే కట్ చేసుకుని వేస్తాను చూడండి అయిపోయింది మనకి ఫ్రై రెడీ అయిపోయింది ఆయిల్ కానీ మనకి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కరెక్ట్ పంతులతో వేసుకున్నాం ఆయిల్ ఎక్కువ లేదు తక్కువ లేదు కరెక్ట్గా ఉంది కొంచెం ఆయిల్ ఎక్కువైనా కూడా మా పాపతో బతలని ఎప్పి ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్ మనకి గ్యాస్ కట్టేసుకుంటున్నాం సరే బోగల్ కూడా తీస్తున్నాను చూడండి ఫ్రాన్స్ ఫ్రై మనకి రెడీ అయిపోయింది కొత్తిమీర కూడా వేసేసుకున్నాను కొత్తిమీర మనం లాస్ట్లో దించేటప్పుడు వేసేసి అటు ఇటు కలిపితేనే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్ ఎందుకంటే మనకి ఆ ఫ్రైలో కలిసిపోతుంది కొందరు ఏంటంటే దించేటప్పుడు పైన అలా పెట్టేస్తారు షోయింగ్ కోసం మనకి ఆ ఫ్లేవర్ మనకి ఆ ఫ్రైలో కలవడానికి మనం వేసుకోవాలి కానీ ఎవరెవరు అభిప్రాయాలు వాడి నేనైతే ఇలా వేసేసాను చూడండి అయిపోయింది ఫ్రెండ్స్ మనకి చూడండి ఫ్రెండ్స్ మనకి ఎంతో టేస్టీగా ఫ్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది చూడండి చాలా టేస్టీగా ఉంటుంది ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీలతో చేస్తారు నాకు వచ్చినట్టు నేను చేశాను చూడండి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న బెల్లైకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ టమాటాలు చిన్న చిన్నవి మూడు తీసుకున్నాను ఫ్రెండ్స్ ఆనియన్ ఒకటి పచ్చిమిర్చి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను కొంచెము పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము సాల్ట్ టేస్టీ సరిపడా సాల్ట్ ఫ్రెండ్స్ రొయ్యలు ఫ్రెండ్స్ ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి రొయ్యలు నేను ఉడకబెట్టి పెట్టేసుకున్నాను ఇవి పసుపు వేసి ఆల్రెడీ పసుపు సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టేశాను ఇవి గోంగూర ఫ్రెండ్స్ ఇది రెండు కట్ల తీసుకొని శుభ్రంగా ఒలిసి కడిగి పెట్టేశాను చూడండి గోంగూర ఆయిలు కొబ్బరి ఫ్రెండ్స్ ఒక టేబుల్ స్పూను ఇది తెల్లగడ్డ ఇది అల్లము పావు టేబుల్ స్పూను పావు టేబుల్ స్పూన్ తీసుకున్నాను అల్లము తెల్లగడ్డ రెండు కొబ్బరి మాత్రం ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్ రిక్షా పెట్టేసాం కదా ఆయిల్ వేసుకుందాము తడ ఆయిల్ వేసాను నాలుగు టేబుల్ స్పూన్లు వేశాను ఆయిల్ అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాము ఆనియన్ కొంచెం లైట్గా మెత్తబడాలి ఫ్రెండ్స్ మనకి ఆనియన్ వేసుకున్నాం కదా ఆనియన్ మెత్తబడాలి ఇందులోనే ఆనియన్లోనే మనం చూయించుకున్నాం కదా సాల్ట్ కూడా వేసేసుకుందాము వేసాము సాల్ట్ మాత్రం మీరు మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు వేసుకునే తగ్గట్టే వేసుకోండి సాల్ట్ కూడా వేస్తాను చూడండి ఫ్రెండ్స్ మనకి ఆనియన్ వేస్తుంది కదా అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము పచ్చిమిర్చి కూడా ఆనియన్తోనే తోనే మెత్తబడిపోతాయి పచ్చిమిర్చి కూడా ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం మెత్తబడాలి మనకి బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు కొంచెం మెత్తగా మగ్గితే చాలు ఒక రెండు నిమిషాలు అలా పెట్టుకుందాం సిమ్ లో పెట్టేసుకుందాం మూటబట్టి ఫ్రెండ్స్ టూ మినిట్స్ అని చెప్పుకున్నాం కదా ఈ అల్లము తెల్లగడ్డ కొబ్బరి మూడు వేసేస్తున్నాను ఈ అల్లం తెల్లగడ్డ కొబ్బరి మనకి కచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి లేదంటే తినేటప్పుడు మసాలా స్మెల్ వస్తుంది అందుకని మనం ఇది వేయించుకున్నాము కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బ్రౌన్ కలర్ అనేం కాదు కానీ మసాలా స్మెల్ పోవాలి కొద్దిగా వేయించుకున్నాము ఇది మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ ఇది కూడా రెండు నిమిషాలు పెట్టేసుకుందాము చూడండి ఫ్రెండ్స్ మనకి మసాలా కూడా వేగిపోయింది కదా చూడండి బ్రౌన్ కలర్ కనిపిస్తుంది ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము టమాటాలు పసుపు కారం కూడా వేసుకుందాం ఫ్రెండ్స్ మూడు వేసేసుకుందాము వేసేసాను మనకి టమాటాలు కూడా కొద్దిగా మగ్గాలి వాటర్ వస్తాయి కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి ఇవి కూడా సిమ్లో పెట్టే మగ్గించుకున్నాం నేను అన్ని సిమ్లో పెట్టే మగ్గిస్తున్నాను సిమ్లో పెట్టే మగ్గించుకున్నాం ఫ్రెండ్స్ మూత పెట్టేసుకున్నాం ఇది కూడా టూ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్ మనకి టమాటాలు మగ్గిపోయినాయి చూడండి అంటే కొంచెం పచ్చిగున్నాయి టమాటాలు లేవు టమాటాలు ఇంట్లో మూడు ఉంటే ఆ మూడు వేసాను ఇప్పుడు ఇందులోనే రొయ్యలు కూడా వేసేసుకుందాము రొయ్యలు కూడా వేసేస్తాము ఇప్పుడు ఈ రొయ్యల్లోనే గోంగూర కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్ కడిగి పెట్టాను చెప్పాను కదా మీకు శుభ్రంగా గోంగూర కూడా వేసేసుకున్నాను రెండు కాట్ల ఫ్రెండ్స్ అది ఇరవై రూపాయలు అంట కట్ట ఎంత కొంచెం కూడా లేదు వేసేటప్పుడు రెండు కాట్ల గోంగూర ఫ్రెండ్స్ గోంగూర మనకి మెత్తబడేటప్పటికి అడుగుకెళ్ళిపోతుంది ఇది ఆ కొంచెం కూడా కనిపించదు చూడండి ఎంత ఇదైపోయింది అసలు ముందు పెట్టినప్పుడేమో మనకి డేక్ష తెస్తుంది గోంగూర దీక్షలో ఇప్పుడేమో మొత్తం అడుగుకెళ్ళిపోయింది గోంగూరలో మనం ఏం చేద్దామంటే ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఈ గోంగూరని కుక్కర్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ చూపిస్తాను అది కూడా మీకు చూడండి ఫ్రెండ్స్ గోంగూర మొత్తం అరికుల్పోయింది అసలు అందులో ఆకున్నట్టే మనకు కనిపించలేదు కదా ఇప్పుడు ఇదేం చేస్తానంటే ఇది మొత్తము కుక్కర్లోకి తీసేసుకున్నాను చూడండి కుక్కర్లో ఉడకబెట్టుకున్నాండి ఆ టమాటాలు కానీ ఆ పచ్చిమిర్చి అవన్నీ ముందు వేయించాం మనం నూనెలో రెండు గ్లాస్ వాటర్ అన్నాను కదా ఫ్రెండ్స్ ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాం వేసేస్తున్నాను ఇది మనం ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసి మనం ఆరు ఏడు విజిల్లు రాణించుకుందాము గోంగూర బాగా మెత్తగా ఉడికిపోతుంది ఆరు ఏడు విజిల్లు వచ్చేసి అవుతుంది ఇంకా మనకి అసలు గోంగూర ఉడకలేదు అన్న డౌటే ఉండదు గోంగూర టమాటాలు అన్నీ జ్యూస్ లాగా దాంట్లో మొత్తం ఇది అయిపోతుంది పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్ ఆరు ఏడు విజిల్ వచ్చాక చూసుకుందాం చూడండి ఫ్రెండ్స్ మనకి ఆరు ఏడు విజిల్ రావాలని చెప్పుకున్నాం కదా చూడండి మనకి బాగా ఉడికిపోయింది మనకి మనం అనుకున్న డిటెల్స్ వచ్చేసినాయి ఇప్పుడు ఏంటంటే ఇందులో వాటర్ ఉంటాయి కదా ఆ వాటర్ మనం ఒక గిన్నెలోకి వంచేసుకుందాము మనం పప్పు గుర్తేసి తిప్పేటప్పుడు ఈ వాటర్ ఉంటే మనకు మెత్తగా రాదు కదా చూడండి ఫ్రెండ్స్ వాటర్ వంచేసుకున్నాం కదా మనం ఏం చేద్దామంటే ఈ రొయ్యలు ఉన్నాయి కదా ఈ రొయ్యలు కూడా తీసేసి వాటర్లోనే వేసేసుకుందాము మనం ఇది పప్పు గుత్తేసి తిప్పుతుంటాం కదా పప్పు తిప్పేటప్పుడు అవి మెత్తగా పిసిరైపోతాయి మనకి తినడానికి బిసిరు బిసిరు మొక్క తగదు అందుకని ఇవన్నీ తీసేసి రొయ్యలు ఈ నీళ్ళల్లో ఉంచుకున్నాం కదా గోంగూరలో నీళ్లు పక్కన గిన్నెలో ఆ గిన్నెలో వేసుకుందాము ఇది మనం తిప్పిన తర్వాత మెత్తబడిపోతుంది కదా గోంగూర అప్పుడు ఆ నీళ్ళు ఈ గోంగూర ఈ రొయ్యలు ముక్కలు వేసి దీంట్లో వేసేసుకున్నాం ఇంక ఇదేం తాలింపు కూడా పెట్టవసరం లేదు ఫ్రెండ్స్ మనం ఆల్రెడీ ఆయిల్ ఆనియన్ అన్నీ వేసి వేయించుకున్నాం కా వేయించుకొని మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి తిప్పాల్సిన అవసరం ఏం లేదు ఇంకా తాలింపు పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్ గోంగూర మనకు మెత్తగా స్పష్టలాగా అయిపోయింది కదా ఇప్పుడు ఇవ్వండి నీరు రొయ్యలు తీసేసి మనం ఇలా దీంట్లో వేసేసుకున్నాము వేసేసుకున్నాము చూడండి నీళ్ళల్లో ఇప్పుడు ఇది తిప్పేసుకున్నాము మనం ఉప్పు గుట్టు పెట్టేసి బాగా మెత్తగా ఇది మెత్తగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్ మనకు మెత్తగా మెరిగిపోయింది ఫ్రెండ్స్ గోంగూర చూడండి టమాటాలు గోంగూర పచ్చిమిర్చి అవి ఇప్పుడు ఉన్నాయి కదా ఈ వాటరు రొయ్యలు దీనిలో చేసుకుందాము కరెక్ట్ లూజ్ వచ్చేసింది ఫ్రెండ్స్ మనకి అంత చిక్కంగా లేదు అంత పలసంగా లేదు మనకి ఎలా రావాలో అలానే వచ్చేసింది చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ మనం వాటర్ రొయ్యలు వేసేసుకున్నాం కదా ఇప్పుడు సర్వింగ్ రొయ్య తీసేసుకుందాము రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చి రొయ్యలు కదా ఇది రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది చూడండి టేస్టీ టేస్టీగా చూడండి ఫ్రెండ్స్ మనకి రొయ్యలు గోంగూర పచ్చి రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది కదా ఈ గోంగూర నేను కుక్కర్లో వేశాను కదా ఫ్రెండ్స్ మీకు మొత్తము వేయించుకున్న తర్వాత నూనెలో కుక్కర్లో వేశాను కదా కొందరు ఏంటంటే కుక్కర్లో కాకుండా అట్లానే పొయ్యి మీద ఆ డీక్షలోనే ఉడకబెట్టేసుకుంటారు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు నా స్టైల్లో నేను చేశాను అది మెత్తగా ఉడికిపోతుంది కదా అన్నీ కలిసి అన్నట్లుగా నేను విజల్ రానిచ్చాను కుక్కర్లో పెట్టి ఇలా చేసి మీరు కూడా టేస్ట్ ఎలా ఉందో చూడండి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి